హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు టెట్ అండ్ డిఎస్సిలో సోషల్ నుంచి సులభంగా 1 నుంచి 2 మార్కులు మీరు పొందడం అయితే జరుగుతుంది. సో ఈ పాఠం వచ్చేసి 8వ తరగతి Geography నుంచి అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇందులో సులభం, మధ్యస్థం, కఠినం అనగా లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అనే ఆధారంగా అయితే బిట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరు ఇదే విధంగా ప్రిపేర్ అయితే కనుక మీరు రాబోయే డిఎస్సిలోను టెట్లోనూ ఎలాంటి ప్రశ్న అయినా సరే మీరు సులభంగా సమాధానం పొందవచ్చు. సో చూడండి, వీడియోని కొద్దిగా పాస్ చేసి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. All the best. ఇప్పుడు మొదటి ప్రశ్న చూద్దాం. మన అవసరాలను సంతృప్తిపరచడానికి ఉపయోగపడేది ఏదైనా వనరు. ఈ నిర్వచనం ప్రకారం క్రింది వాటిలో వనరు కానిది ఏది? ప్రశ్న మళ్ళీ చదువుతాను చూడండి. మన అవసరాలను సంతృప్తిపరచడానికి ఉపయోగపడేది ఏదైనా వనరే. ఈ నిర్వచనం ప్రకారం క్రింది వాటిలో వనరు కానిది ఏది? ఆప్షన్ ఏ త్రాగునీరు, బి విద్యుత్, మూడోది రిక్షా, డి ఉపయోగం లేని వస్తువు. సో వీడియోని పాస్ చేసి ఆన్సర్ ట్రై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, సరైన సమాధానం ఉపయోగం లేని వస్తువు, ఆప్షన్ డి అవుతుంది. ఆప్షన్ డి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఒక వస్తువు వనరుగా మారడానికి ప్రధాన కారణం ఏమిటి? ఒక వస్తువు వనరుగా మారడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ అందంగా ఉండడం, ఆప్షన్ బి విలువలు ఉండడం, సి ఖరీదుగా ఉండడం, డి అరుదుగా ఉండడం. సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. సో సరైన సమాధానం విలువలు ఉండడం. అంతే కదా. ఇప్పుడు మనము ఒక వస్తువును మనం ఉపయోగించుకుంటున్నాము అనగా ఆ వస్తువుకు అనేది విలువ అనేది కలిగి ఉంది కనుకనే మనము దాన్ని ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, వనరులకు విలువ ఎలా వస్తుంది? వనరులకు విలువ ఎలా వస్తుంది? ధర వల్ల, ఉపయోగం లేదా ప్రయోజనం వల్ల, నిల్వల వల్ల, పరిమాణం వల్ల. సో సరైన సమాధానం ఉపయోగం వల్ల లేదా ప్రయోజనం వలన. చూడండి ఫ్రెండ్స్, ఒక వస్తువుకి అనగా వనరుకు విలువ ఎలా వస్తుంది అనగా మనం ఉపయోగిస్తాం కదా, ఉపయోగించడం వల్ల దానికనేది విలువ అనేది పెరుగుతుంది ఒక వస్తువుకు. అదే ఇక్కడ ప్రశ్న. నెక్స్ట్ నాలుగో బిట్, క్రింది వాటిలో ఆర్థిక విలువలు తప్పనిసరిగా ఉండనిది ఏది? కింది వాటిలో ఆర్థిక విలువ తప్పనిసరిగా ఉండనిది ఏది? ప్రశ్న పూర్తిగా చదవాలి. ఉండనిది అన్నాడు ఇక్కడ. లోహాలు, వ్యవసాయ భూమి, అందమైన ప్రకృతి దృశ్యం, బొగ్గు.
సో సరైన సమాధానం అందమైన ప్రకృతి దృశ్యం. అందమైన ప్రకృతి దృశ్యం. ఈ స్టేట్మెంట్ ఆధారంగా చూస్తే సరైన సమాధానం ఆప్షన్ సి అవుతుంది. నెక్స్ట్, పేటెంట్ అనే పదానికి సరైన అర్థం ఏది? పేటెంట్ అనే పదానికి సరైన అర్థం ఏది? ప్రభుత్వ ఆస్తి, నూతన ఆలోచనపై ప్రత్యేక హక్కు, వాణిజ్య ఒప్పందం, శాస్త్రీయ వేదిక. సో పేటెంట్ అనే పదానికి సరైన అర్థం ఏది? పేటెంట్ అనగా నూతన ఆలోచనపై ప్రత్యేక హక్కు కలిగి ఉండడం. నూతన ఆలోచనపై ప్రత్యేక హక్కు కలిగి ఉండడం పేటెంట్ అంటాము. ఇప్పుడు చూడండి, నువ్వు నీ తెలివితేటలతోని ఒక వస్తువు తయారు చేసావు అనుకోండి, ఆ వస్తువు అనేది నీకు మాత్రం నీకు చెందుతుంది, నీకే హక్కు మాత్రం దక్కుతుంది. నువ్వు ఎప్పుడైతే మార్కెట్లోకి నువ్వు రిలీజ్ చేస్తావో అప్పుడు వారికి ఉపయోగించుకునే వెసులుబాటు ఉంటుంది, ఆ హక్కు అనేది ఉంటుంది. అంతేగాని నువ్వు వారికి ఆ వస్తువును వారికి అందించకుండా వారైతే వినియోగించుకోలేరు. కనుకనే హక్కు అనేది ఎవరికి ఉంటుంది? నీకు మాత్రమే ఉంటుంది. అది సరైన పాయింట్. సో సరైనది ఏదవుతుంది ఇక్కడ? ఆప్షన్ బి సరైనది అవుతుంది. నెక్స్ట్, కాలానికి అనుగుణంగా ఆర్థిక విలువను పొందగల వనరు ఏది? కాలానికి అనుగుణంగా ఆర్థిక విలువను పొందగల వనరు ఏది? పాస్ చేసి ఆన్సర్ చేయండి. ఖనిజాలు, అమ్మమ్మ ఇంటి వైద్య చిట్కాలు, గాలి, నీరు. కాలానికి అనుగుణంగా ఆర్థిక విలువను పొందగల వనరు అన్నాడు. అంటే కాలానికి అనుగుణంగా ఆర్థిక విలువ అంటే దానికి డబ్బు వచ్చే వనరుగా మారుతుంది అంటున్నాడు. సో దాన్ని మీరు కింద గుర్తించి కామెంట్ చేయండి. సో సరైన సమాధానం అమ్మమ్మ ఇంటి వైద్య చిట్కాలు. అంతే కదా, మనము ఇంటి వైద్య చిట్కాలను మనము కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది అనగా వాటికి ఆర్థిక విలువనేవి కలిగి పొందడం జరుగుతుంది. నెక్స్ట్, వినియోగ అర్హత కలిగి ఉండడం అనే పదం ఏ భావాన్ని సూచిస్తుంది? వినియోగ అర్హత కలిగిన ఉండడం అనే పదం ఏ భావాన్ని సూచిస్తుంది? సరైన సమాధానం గుర్తించండి. ధర, విలువ, నిల్వ, ఉత్పత్తి. సో సరైనది ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది. వినియోగ అర్హత కలిగి ఉండడం అనే పదం ఏ భావాన్ని సూచిస్తుంది అనగా విలువ. విలువ అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్, తండ్రి తయారు చేసిన చిరుతిండి, అందులోని కూరగాయలు, ఇవి ఎందుకు వనరులు అనగా తండ్రి ఒక చిరుతిండి అనేది తయారు చేస్తాడు. సో అందులోని కూరగాయలు అనేవి ఇవి ఎందుకు వనరులుగా ఉన్నాయి అనేది ప్రశ్న. సో వనరులు లేకుండా ఒక వస్తువు అనేది తయారు చేయలేము. అనగా చిన్న చిన్న వస్తువులు లేకుండా మనం పూర్తి ప్రోడక్ట్ అనేది తయారు చేయలేం కదా. సో ఒకవేళ మీరు బజ్జీ తయారు చేశారనుకోండి, బజ్జీకి కావాల్సిన సామాన్లు అయితే మనము సమకూర్చుకోవాల్సి ఉంటుంది. సో వాటిని అవి ఎందుకు వనరులుగా ఉపయోగపడతాయి లేదా ఎందుకు వనరులు అయ్యాయి అనేసి ఇక్కడ ప్రశ్న. సో అందుకు ఈ విధంగా అడగడం జరిగింది. సో సరైన సమాధానం ఎన్నుకున్నారా? చూడండి, సరైన సమాధానం అవసరాలను తీరుస్తాయి అన్నాడు, ఆప్షన్ సి.
నెక్స్ట్, వనరులన్నిటికీ తప్పనిసరిగా ఉండే లక్షణం ఏది? వనరులన్నిటికీ తప్పనిసరిగా ఉండే లక్షణం ఏది? ఆర్థిక విలువలు, ప్రకృతి మూలం, ప్రయోజనం, పునరుత్పాదకత. సరైన సమాధానం ప్రయోజనం. సరైన సమాధానం ప్రయోజనం అవుతుంది. చూడండి, వనరులన్నిటికీ తప్పనిసరిగా ఉండే లక్ష్యం ఏది అనగా ప్రయోజనం. సో ఏదో ఒక వస్తువు ఏదో ఒక ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. ఓకే, మనం నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం, ప్రతి వస్తువు మనకి విలువైనదే, అలాగే ప్రయోజనాన్ని చేకూరుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్లాస్టిక్ ఉందనుకుంటే ప్లాస్టిక్ కూడా మనకు ఉపయోగాన్ని ఇస్తుంది. సో ప్లాస్టిక్ నుంచి తయారైన పదార్థాలు ఏవైనా ఉన్నాయంటే వాటి నుంచి కూడా మనము ప్రయోజనాన్ని పొందుతున్నాము. సో ఆ విధంగా అనమాట. సో వనరులన్నిటికీ తప్పనిసరిగా ఉండేది విలువ లేదా లక్షణం ఏది అంటే ప్రయోజనం. ప్రయోజనం వలనే వస్తువుకు అనేది విలువ అనేది కలిగి ఉంటుంది. అది మేజర్ పాయింట్. నెక్స్ట్ 10వ ప్రశ్న, పాఠ్యపుస్తకం వనరుగా పరిగణింపబడటానికి గల కారణం ఏంటి? పాఠ్యపుస్తకాన్ని మనం ఒక వనరుగా చెప్పుకుంటాం కదా, సో దానికి అలా చెప్పుకోవడానికి గల కారణం ఏమిటి? సరైన సమాధానం జ్ఞానం అందించడం. సరైన సమాధానం జ్ఞానం అందించడం. అనగా మనకి ఒక పుస్తకం వలన మనము జ్ఞానం అనేది పొందుతాము. అదే ఇక్కడ ప్రశ్న యొక్క సారాంశం. పాఠ్యపుస్తకం వనరుగా పరిగణింపబడడానికి కారణం ఏంటి అనగా జ్ఞానాన్ని అందించడం. నెక్స్ట్ మీడియం, ఇది లెవెల్ 2 అని ఇక్కడ చేయడం జరిగింది. చూడండి, సహజ వనరుల్లో అధిక శాతం ఏవిగా పేర్కొనబడ్డాయి? సహజ వనరులలో అధిక శాతం ఏవిగా పేర్కొనబడ్డాయి? వాణిజ్య వనరులు, ప్రకృతి ఉచిత ప్రసాదితాలు, మానవ నిర్మిత వనరులు, పునరుత్పాదకం కాని వనరులు. సరైన సమాధానాన్ని పాస్ చేసి గుర్తించండి. సరైన సమాధానం ప్రకృతి ఉచిత ప్రసాదితాలు. అంతే కదా. సహజ వనరులు అన్నాము. సహజ వనరులు అనగా వాతావరణంలో దొరికేవి, వాటిని మనం ఉచిత ప్రసాదాలను చెప్పుకోవడం జరుగుతుంది. అంతే కదా. నెక్స్ట్, నీరు అపరిమిత పునరుత్పాదక వనరుగా కనిపించిన సమస్యగా మారడానికి కారణం ఏమిటి? నీరు అపరిమిత పునరుత్పాదకత వనరుగా కనిపించిన సమస్యగా మారడానికి కారణం ఏంటి అన్నాడు. సరైన సమాధానం పాస్ చేసి గుర్తించండి. చూడండి ఆప్షన్స్: సాంకేతిక లోపం, మితిమీరిన వినియోగం, ధర పెరగడం, నిల్వ చేయలేకపోవటం. సరైన సమాధానం మితిమీరిన వినియోగం. అంతే కదా. మనం నీటిని అనవసరంగా వృధా చేస్తున్నాము లేదా మితిమీరంగా ఉపయోగించడం వల్ల నీటిని మనము కోల్పోతున్నాము. నెక్స్ట్, పునరుత్పాదకం కాని వనరుల ప్రత్యేక లక్షణం ఏమిటి? పునరుత్పాదకం కాని వనరుల ప్రత్యేక లక్షణం ఏమిటి? ప్రశ్నను మనము ఒకటికి రెండు సార్లు పూర్తిగా చదివిన తర్వాత ఆప్షన్లోకి వెళ్ళాలి. త్వరగా భర్తీ అవుతాయి, మానవ జీవితకాలంలో తిరిగి ఏర్పడవు, ప్రకృతి ఉచిత ప్రసాదితాలు అపరిమితంగా ఉంటాయి. సో సరైన సమాధానం గుర్తించండి. పునరుత్పాదకం కాని వనరుల ప్రత్యేక లక్షణం ఏమిటి అన్నాడు. మానవ జీవితకాలంలో తిరిగి ఏర్పడవు. సరైన సమాధానం ఆప్షన్ బి అవుతుంది. ఆప్షన్ బి అవుతుంది. ఇప్పుడు చూడండి, సహజ వాయువు తీసుకున్నాం అనుకోండి, పెట్రోలియం అవన్నీ తీసుకున్నాం అనుకోండి, అవి మళ్ళా ఎప్పటికో కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత అవి మళ్ళీ ఏర్పడతాయి. అప్పటి వరకు ఏర్పడవు. అనగా అప్పటి వరకు మానవుడు జీవించి ఉంటాడో ఉండడో ఎవరికి తెలియదు. కనుకనే ఆ ప్రశ్నకి ఈ ఆప్షన్ బి సరైన సమాధానం అవుతుంది. పునరుత్పాదకం కాని వనరులు అన్నాడు. పునరుత్పాదకం కాని వనరులు ప్రత్యేక లక్షణం ఏమిటి? ఇక్కడ లక్షణం చూసుకుంటే అవి తిరిగి ఏర్పడవు. తిరిగి ఏర్పడడానికి గల కారణాలు ఏంటంటే చాలా టైం అనేది పడుతుంది. ఎందుకు అలా పడుతుందంటే అవి అలా తయారవడానికి కొన్ని వందల వేల సంవత్సరాలు పడడం వలన చాలా టైం అనేది పడుతుంది. నెక్స్ట్, బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువులు ఏ వర్గానికి చెందినవి? చెప్పుకున్నాం కదా ఇప్పుడే. బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు ఏ వర్గానికి చెందినవి? ఆప్షన్ ఏ పునరుత్పాదక వనరులు, ఆప్షన్ బి మానవ వనరులు, ఆప్షన్ సి పునరుత్పాదకం కాని వనరులు, మానవ నిర్మిత వనరులు. సో సరైనది పాస్ చేసి గుర్తించండి. సరైనది పునరుత్పాదకం కాని వనరులు. ఎందుకంటే చెప్పాం కదా ఇప్పుడే, పునరుత్పాదకం అవడానికి కొన్ని మిలియన్ వందల సంవత్సరాలు పడుతుంది. అప్పటికి మానవుడు బతికి ఉంటాడో ఉండడో ఎవరికి తెలియదు. అందుకు మనం పునరుత్పాదకం కాని వనరులు చెందినవి మనం చెప్తాము. ఇవి బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువులు ఇవన్నీ ఎలా ఏర్పడతాయి మనకు అందరికీ తెలిసిందే కదా. నెక్స్ట్, ఇనుప ధాతువు వనరుగా మారడానికి అవసరమైన అంశం. ఇనుప ధాతువు వనరుగా మారడానికి అవసరమైన అంశం ఏది? విలువ, సాంకేతికత, నిల్వ, ప్రకృతి. ఇనుపు అన్నాడు. సరైన సమాధానం సాంకేతికత. చూడండి, ఇనుప ధాతువు. ఓకే, ఇనుప ధాతువును తీసుకుని ఒక తలుపుగాను ఒక గేటుగాను తయారు చేయడానికి మనము దేన్ని అవసరంగా మనం ఉపయోగించుకుంటున్నాం అంటే సాంకేతికత. సాంకేతికత ఉండడం బట్టే ఒక వనరుని మనము చాలా రకాలుగా మలుచుకోవడం జరుగుతుంది. ఇది దాని యొక్క ప్రధానమైన అంశంగా ఇక్కడ చెప్పుకోవచ్చు మనం, సాంకేతికత వలన. నెక్స్ట్, భవనాలు, వంతెనలు, రోడ్లు ఏ వనరులుగా ఉదాహరణలు? భవనాలు, వంతెనలు, రోడ్లు ఏ వనరుల ఉదాహరణలు? సరైన సమాధానం గుర్తించండి. సహజ వనరులు, మానవ వనరులు, మానవ నిర్మిత వనరులు, పునరుత్పాదక వనరులు. సరైన సమాధానం మానవ నిర్మిత వనరులు. ఎందుకంటే మన మానవుడు నిర్మిస్తున్నాడు కదా ఇవన్నీ, భవనాలు, వంతెనలు, రోడ్లన్నీ. సో దానికి సరైన సమాధానం ఆప్షన్ సి అవుతుంది.
సాంకేతికతను ఎందుకు మానవ నిర్మిత వనరుగా పరిగణిస్తారు? సాంకేతికతను ఎందుకు మానవ నిర్మిత వనరులుగా పరిగణిస్తారు? సరైన సమాధానం ఎన్నుకోండి. మానవ జ్ఞానం వల్ల ఏర్పడుతుంది. మానవ జ్ఞానం వల్ల ఏర్పడుతుంది. సాంకేతికతను ఎందుకు మానవ నిర్మిత వనరులుగా పరిగణిస్తామనగా జ్ఞానం వల్ల ఏర్పడుతుంది కనుకన. నెక్స్ట్, మానవ వనరులు అంటే ఏమిటి? మానవ వనరులు అంటే ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవి కన్ఫ్యూజ్ చేసే ప్రశ్నలోకి అడగడం జరుగుతుంది. సరైన సమాధానం ఆప్షన్ సి సహజ వనరులు. మానవ వనరులు అంటే ఏమిటనగా సహజ వనరులు. నెక్స్ట్, ప్రజలే అత్యంత ముఖ్యమైన వనరు అని చెప్పడానికి గల కారణం ఏంటి? ప్రజలే అత్యంత ముఖ్య వనరులు అని చెప్పడానికి కారణం ఏంటి? సరైన సమాధానం వారు నూతన వనరులను సృష్టిస్తారు కనుక. అంతే కదా, ప్రజలే అత్యంత ముఖ్యమైన వనరులుగా ఎందుకు చెప్పుకోవడం జరుగుతుందనగా వారు నూతన వనరులు సృష్టిస్తారు. మానవుడు చూస్తున్నాం కదా, నిత్య నూతనమైన వస్తువులను తయారు చేసుకుంటూ వెళ్తున్నాడు కనుక ప్రజలే మనకి ముఖ్యమైన వనరులుగా చెప్పడం జరుగుతుంది. జల విద్యుత్ వనరుగా మారడానికి కీలకమైన అంశం. జల విద్యుత్ వనరుగా మారడానికి కీలకమైన అంశం ఏది? నీటి పరిమాణం, వేగంగా ప్రవహించే నీరు, సాంకేతికత, వాతావరణం. సో సరైన సమాధానం సాంకేతికత. చూడండి, నీటి నుంచి మనం విద్యుత్ తయారు చేయొచ్చు అని కనిపెట్టిన వారు ఎవరనగా మానవుడు. సో మానవుడు ఎలా కనుక్కున్నాడు అనగా సాంకేతికతను ఉపయోగించుకుని దీన్ని అయితే కనుక్కోవడం జరిగింది. సో కనుకనే సాంకేతికత అనేది ఇక్కడ కీలకమైన అంశంగా మనం భావించవచ్చును. Next, hard level statement based ప్రశ్నలు చూడండి. స్టేట్మెంట్: వనరులన్నిటికీ ఆర్థిక విలువలు తప్పనిసరి. సరైనదా, సరికానదా? చెప్పలేమా? భాగంగా సరైనదా? సరైనది ఎన్నుకోండి. సో సరికానిది ఆప్షన్ బి. వనరులన్నింటికీ ఆర్థిక విలువలు తప్పనిసరి. సో కొన్ని వనరులకి ఆర్థిక విలువలు కలిగి ఉంటాయి, కొన్ని వనరులకి ఆర్థిక విలువ అనేది కలిగి ఉండవు. సో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, అందమైన ప్రకృతి దృశ్యాలు ఆర్థిక విలువలు లేకపోయినా మానవ అవసరాలు తీరుస్తాయి. సరి అయినదా, సరికానదా? ఆర్థికంగా మాత్రమే సరి అయినది, కాలానుగుణంగా సరి అయినది. సరైన సమాధానం ఆప్షన్ ఏ సరైనది అవుతుంది. చెప్పుకున్నాం కదా ముందే, కొన్ని ప్రతి వనరు అనేది ఆర్థికంగా విలువలు కలిగి ఉంటాయని మనం చెప్పుకోకూడదు. కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. సో అందులో ఉంది ప్రకృతి దృశ్యాలు. నెక్స్ట్, కాలానికి అనుగుణంగా కొన్ని వనరులు ఆర్థిక విలువైనవిగా మారుతాయి. కాలానికి అనుగుణంగా కొన్ని వనరులు ఆర్థికంగా విలువైనవిగా మారుతాయి. ఇందాక చెప్పుకున్నాం కదా, అమ్మ ఇంటి చిట్కాలు లేదా వైద్య చిట్కాలు అనేవి ఉన్నాయి కదా, అవి కాలానుగుణంగా మారుతాయి కనుక సరైనదే అవుతుంది. సరైన సమాధానం ఆప్షన్ ఏ అవుతుంది. నెక్స్ట్, పునరుత్పాదక వనరులు మానవ కార్యకలాపాల వల్ల ఇప్పటికీ ప్రభావితం కావు. పునరుత్పాదక వనరులు మానవ కార్యకలాపానికి వల్ల ఎలాంటి ప్రభావితం కావు అన్నాడు. సరైన స్టేట్మెంటా కాదా గుర్తించండి. సో దీన్ని మీరు కింద కామెంట్లోకి తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది అందుకే మీకు చెప్పాను, ఆన్సర్ చెప్పను. నెక్స్ట్, నీరు పునరుత్పాదక వనరు అయినా కొరత సమస్యగా మార్చవచ్చు. నీరు పునరుత్పాదక వనరు అయినా కొరత సమస్యగా మార్చవచ్చు లేదా మారవచ్చు అన్నాడు. సరైనదా సరికానిది అన్నాడు. సరి అయినదే. ఎందుకంటే చూడండి, నీరును మనము పునరుద్ధరించగలం, కానీ కొరత సమస్య అయితే మాత్రం ఉంటుంది. ఇది సరైన కారణం. నెక్స్ట్, పునరుత్పాదకం కాని వనరులు మానవ జీవిత కాలంలో తిరిగి ఏర్పడతాయి. ఇది ఎంత మాత్రమైనా సరైనది కాదు. పునరుత్పాదకం కాని వనరులు మానవ జీవితకాలంలో తిరిగి ఏర్పడతాయి అన్నాడు. ఇందాక చెప్పుకున్నాం కదా, అవి తిరిగి ఏర్పడడానికి చాలా కాలం పడుతుంది కనుక ఈ స్టేట్మెంట్ అనేది సరికానిది అవుతుంది. ఆప్షన్ బి, సహజ వనరుల లభ్యత అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా ఉంటుంది. ఇది ఎంత మాత్రమూ సరైనది కాదు. స్టేట్మెంట్ చూసి చెప్పవచ్చు, ఇది సరైనది కాదు. ఎందుకనగా ఒక్కో ప్రాంతంలో ఒక్కో లభ్యత అనేది ఉంటుంది, అనగా దొరికే విధానం అనేది వేరుగా ఉంటుంది. అక్కడ తక్కువ దొరుకుతాయి, కొన్ని ఎక్కువ దొరుకుతాయి, ప్రాంతాన్ని బట్టి మారుతుంది, ఒకేలా ఉండదు. సో దీని ఎగ్జాంపుల్ చెప్పాలంటే అందరం ఒకేలా ఉండం కదా, అది దాని విధంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, మానవ నిర్మిత వనరులు సహజ వనరులకు ఉపయోగించి తయారవుతాయి. మానవ నిర్మిత వనరులు సహజ వనరులను ఉపయోగించి తయారవుతాయి అన్నాడు. ఇది సరైనది సమాధానం గుర్తించండి, సరైనదని చెప్పుకోవచ్చు. ఆప్షన్ ఏ సరైనది. నెక్స్ట్, మానవులను వనరులుగా పరిగణించడంపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇది సరైనదా సరైన కాదా? మానవులను వనరులుగా పరిగణించడానికై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. స్టేట్మెంట్ గుర్తించండి, సరైనది. సరైన సమాధానం ఆప్షన్ ఏ అవుతుంది. వనరులను జాగ్రత్తగా వినియోగిస్తూ భవిష్యత్ అవసరాల దృష్టిలో ఉంచుకోవడమే సుస్థిర అభివృద్ధి. ఇది సరి అయినదే. చాలా చాలా ఇంపార్టెంట్. సుస్థిర అభివృద్ధి నుంచి ఖచ్చితంగా అయితే బిట్ రావడం పక్కాగా జరుగుతుంది. నెక్స్ట్, సూపర్ హార్డ్ అంటే ఇంకొంచెం కఠినం పెరిగిందనమాట. కింది వాటిలో ఆర్థిక విలువలు లేనివి అయినా వనరులుగా పరిగణించబడేవేవి అంటే చూడండి, వాటికి ఆర్థికపరమైన విలువలు లేవు, అయినా సరే వాటిని మనం వనరులుగా పరిగణించాలి. సో వాటిని గుర్తించండి అన్నాడు. సరైన సమాధానం చెప్పాం కదా, అందమైన దృశ్యాలు, పరిశుభ్రమైన వాతావరణం.
సో సరైన సమాధానం ఆప్షన్ సి అవుతుంది. నెక్స్ట్, ఒక వస్తువుకు ఉపయోగం ఉన్నా విలువ లేకపోతే అది డాష్. వనరు కాదు, వనరే, మానవ వనరు, మానవ నిర్మిత వనరు. ఒక వస్తువుకు ఉపయోగం ఉన్నా విలువ లేకపోతే, చూసారా, ఒక వస్తువు మనం ఉపయోగించుకోవచ్చు కానీ దానికి విలువ లేదు, అది వనరు అంటారా, వనరు కాదా, ఇంకేమైనా అంటారా అనేసి ఇక్కడ ప్రశ్న. సరైన సమాధానం అది వనరే అవుతుంది. ఉపయోగం ఉన్న ఏ వస్తువు అయినా సరే అది వనరు కింద మనం భావిస్తాము. నెక్స్ట్, సాంకేతికత లేనప్పుడు సహజ వనరులు డాష్. సాంకేతికత లేనప్పుడు సహజ వనరులు అంటే ఈ టెక్నాలజీ లేనప్పుడు సహజ వనరులు అనగా ప్రకృతిలో దొరికిన వస్తువులు వనరులు కానీ అవి ఏమిటి అనేసి ప్రశ్న. సరైన సమాధానం కొంతవరకు మాత్రమే ఉపయోగపడతాయి, కొంతవరకు మాత్రమే ఉపయోగపడతాయి అన్నాడు ఈ కింద ఆప్షన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే. నెక్స్ట్, ప్రజలే అత్యంత ముఖ్యమైన వనరు అనే భావనకు సరైన కారణం. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం కదా, రిపీట్ అయింది ప్రశ్న. ఎందుకంటే వారు నూతన వనరుల సృష్టికి దారితీస్తారు, అనగా నూతన వస్తువులను తయారు చేస్తారు. నెక్స్ట్ చివరి ప్రశ్న, సుస్థిర అభివృద్ధి భావనకు విరుద్ధమైనది ఏది? సుస్థిర అభివృద్ధి భావనకు విరుద్ధమైనది ఏది? ఇక్కడ చెప్పవచ్చు మితిమీరిమైన వినియోగం, అంటే అధికంగా వినియోగించడం. అర్థమైంది అనుకుంటాను. మితిమీరిన వినియోగం వలన సుస్థిర అభివృద్ధికి చాలా విరుద్ధమైన భావన ఏదంటే మనం మితిమీరమైన వినియోగం అని చెప్పవచ్చు, అంటే అతిగా వినియోగించడం, దాన్ని సుస్థిర అభివృద్ధికి నెగిటివ్ పాయింట్ అనమాట. సో ఇవి 35 బిట్స్ అనమాట. సో నేను మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో మీరు ఇంతవరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా మన వీడియో అనేది ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, నాకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని హైప్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best, అందరికీ జై హింద్.